నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ప్రయాణం నేను వచ్చేసి బెంగళూరు బస్ స్టాండ్ దగ్గర అయితే ఉన్నాను. ఇది వచ్చేసి మెజెస్టిక్ బస్ స్టాండ్. ఇక్కడ పైన చూస్తున్న వ్యూ భలే ఉంటుంది. ఇక్కడ బెంగళూరుకి నేను ఎందుకు వచ్చా ఏమిటని తెలుసుకోవాలనుకున్నట్టయితే వీడియో చివరి వరకు చూడండి. వీడియో చివరిలో అయితే చెప్తాను.
రాయచూర్
నుంచి బెంగళూరులోని మెజెస్టిక్ బస్ స్టాండ్కి వచ్చినా లేదంటే వేరే ఊర్ల నుంచి మెజెస్టిక్ బస్ స్టాండ్ కనుక వచ్చినట్టయితే ఈ వ్యూ పాయింట్ కావాలనుకున్నట్టయితే నేను చెప్తాను వినండి. బస్ స్టాండ్లో నుంచి మనకు వచ్చేసి మెట్రోలోకి దారి అయితే ఉంటుంది. అదే రైట్ సైడ్ కనుక వచ్చినట్టయితే ఈ వ్యూ పాయింట్ అయితే చేరుకోవచ్చు. లెఫ్ట్ సైడ్ మెట్రో వెళ్ళాలనుకుంటే మెట్రో వెళ్ళొచ్చు. రైట్ సైడ్ వెళ్ళినట్టయితే మళ్ళీ మనకైతే చిన్న టన్నెల్ లాగా అయితే కనిపిస్తుంది. అంటే అండర్ గ్రౌండ్ టన్నెల్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే ఉంటుంది దారి అనమాట. చూడండి, ఇది వచ్చేసి అండర్ గ్రౌండ్ లోపల నుంచి అయితే పోవాలి. పైన మళ్ళీ రోడ్డు అయితే వెళ్తూ ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మనకు చూసినట్టయితే డిఫరెంట్ డిఫరెంట్ షాపులు అయితే ఉంటాయి. సేమ్ మన ఊర్లో లాగానే మామూలుగా పది రూపాయల నుంచి వంద రూపాయల వరకు అన్ని వస్తువులు అయితే దొరుకుతాయి. కూరగాయలు దొరుకుతాయి, బట్టలు అన్నీ కూడా అయితే దొరుకుతాయి అన్నమాట. అండర్ గ్రౌండ్ రోడ్లోంచి వెళ్తా ఉంటే చిన్న పల్లెటూరులో పోయినట్టు ఉంటుంది.
మాట.
పల్లెటూరులో జనాలు ఎంతమంది ఉంటారో అంతమంది కలిసి ఒకేసారి నడిస్తే ఎలా ఉంటుందో అంతమంది అయితే ఉంటారు అనమాట. ఇక్కడ నుంచి ఇంకా మనం పైకి నేరుగా చేరుకున్నట్టయితే వేరొక దారి అయితే వస్తుంది. ఇక్కడికి నేను ఎందుకు వచ్చా అంటే బెంగళూరు అంటేనే మీకు తెలిసిందేం కాదు, అసలే వాన పడుతుంది, మామూలుగానే చల్లగా ఉంటుంది. మీలో చాలా మందికి వాన పడినా లేదంటే వాతావరణం చల్లగా ఉన్న టీ కాఫీ తాగే అలవాటు అయితే ఉంటుంది. నాకు రెండు లేవు కాబట్టి నేను వచ్చేసి ఉడకేసిన శనగింజల కోసం అయితే రావడింది. చూడండి, పొగలు అయితే పోతున్నాయి. ఆ టీ కాఫీల కంటే ఈ ఉడకేసిన శనగింజలు ఆరోగ్యానికి చాలా మంచిది. దీంట్లో వచ్చేసి కొత్తిమీర, ఎర్రగడ్డలు, అదేవిధంగా ఈ పక్క చూసుకున్నట్టయితే క్యారెట్, అదేవిధంగా కొన్ని ఉడకేసిన గింజలు అయితే ఏదో ఇచ్చినా అనమాట. వాటిని అన్నింటిని కలిపి మిక్సింగ్ చేసి అయితే ఇచ్చేసాడు. తినడానికి నిజంగా చలికి చాలా బాగుంటాయి. మీరు కూడా వచ్చినట్టయితే బెంగళూరులో ఒకసారి ట్రై చేయండి. నేను ఇంకా బెంగళూరుకి ఎందుకు వచ్చా అనేది నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను.